ఓకే.
అందరూ వచ్చారా? రాజధాని రైతులు ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతుకి ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు అందరికీ ఇవ్వాలి.
చెప్పండి.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు JKR రైతుల కోసం చేస్తున్న రిలే నిరసన దీక్ష 50వ రోజుకి వచ్చింది. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కూడా రాలేదు. అందుకనే మేము ఈ రిలే నిరసన దీక్ష ఏదో ఒక నెల 2 నెలలు పెట్టి చేస్తారులే అనుకుంటే అసంభవం. నెలలు కాదు సంవత్సరాలు చేయడానికైనా మేము వెనకాడడం సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి, రాజధాని రైతులకు న్యాయం చేయాలి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రాజధాని కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు ఏదో కట్టినట్టు గ్రాఫిక్ చూసినట్టు చూపిస్తారు తప్ప ఇక్కడ జరుగుతుంది ఏం లేదు. సెకండ్ పూలింగ్ అని టైం వేసి చేశారు, మళ్ళీ ఇప్పుడు సంవత్సరంన్నర. అందుకని ఇవన్నీ కూడా చూసి మేము మనసు ఈ దీక్ష రిలే నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే కొనసాగితే మేము 4 సంవత్సరాలు చేయడానికైనా సిద్ధం. గతంలో వాళ్ళు చేసినట్టు 4 సంవత్సరాలు ఈ రిలే నిరసన దీక్ష చేస్తూ ఉంటే చివరి 11 సీట్లు ఎట్లా వచ్చినాయో మీ కూటమికి కూడా ఈ రిలే నిరసన దీక్ష కొనసాగుతూ ఉంటే చివరికి మీకు కూడా ఒక 4 సీట్లే వస్తాయి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇచ్చిన హామీలన్నీ చేసి మాతో చర్చలు చేసి నేను ప్రభుత్వాన్ని ఇవాళ ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి, అట్లాగే రైతు కూలీలకి 10,000 రూపాయలు నెలకి ఇవ్వండి. మీరు సెకండ్ పూలింగ్ తీసుకునేందుకు ఒక 1,00,000 ఎకరాలు ప్లాన్ చేయండి. మాకు మేనేజ్మెంట్ అవకాశం ఇవ్వండి. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇచ్చి నెల 10,000 ఇచ్చి ఈ ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల ఆదాయం వచ్చేటట్టు చేసి చూపిస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. పొద్దున్న లింక్ పంపిస్తాను.
తీసాం పొద్దునే.
ఉన్నాయా?